నిరుద్యోగులారా, నిన్న అశోక్ నగర్లో surekha అనేటటువంటి చెల్లె కామారెడ్డి జిల్లా గాంధారి మండలం సోమారం తండకు చెందినటువంటి చెల్లె చనిపోయింది. అమ్మాయి ఎన్నో కలలు కానీ అశోక్ నగర్కి వచ్చింది. అశోక్ నగర్లో గ్రూప్స్ రాయడానికి వచ్చింది. గ్రూప్ వన్నో, గ్రూప్ టూనో, గ్రూప్ త్రీనో ఏదో ఒకటి చదువుకొని ఒక లంబాడి బిడ్డ తను పడ్డటువంటి కష్టాలు, తన కళ్ళ ముంగట తన తల్లిదండ్రులు పడ్డటువంటి కష్టాల నుండి తను తన జీవితం బాగుపడాలని, తన తల్లిదండ్రుల జీవితం బాగుపడాలని వచ్చినటువంటి చెల్లె చనిపోవడం జరిగింది. నిన్న సాయంత్రము బలన్మరణం చెందిందంట, ఉరి వేసుకొని చనిపోయింది. ఈ విషయం నిన్న నుండి తెలియలేదు. పొద్దున్నే తెలియగానే మేము వచ్చినాం. ఇక్కడనే గాంధీలో ఉన్నాము. ఇక్కడ మనకు పోలీసు వెహికల్ కూడా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ రక్తం కూడా ఉన్నది. ఏదేమైనా కావచ్చు, ఇంకా మరణానికి సంబంధించినటువంటి అంశాలు మనకు తెలియట్లేదు. ఆ suicide నోటు కూడా బయటికి రాలేదు. ఎవరైనా చనిపోయినప్పుడు suicide నోట్ ఉంటుంది. ఎందుకంటే మనం తెలంగాణ ఉద్యమం నుంచి మొన్న తల్లి చెల్లె ప్రవళిక మరణాన్ని వరకు చూసినాము. ఎప్పుడైనా suicide నోట్లు ఉంటాయి. మరి suicide నోటు బయటికి రాలేదు. మరి కారణాలు ఏమున్నాయో ఇంకా తెలియాలి, పోలీసులు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. మరి కానీ ఏ ఏ నిరుద్యోగులు కూడా, ఏ అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఎవరు కూడా మీరు ఇలాంటి బలన్మరణాలకు పాల్పడొద్దని నిరుద్యోగుల తరఫున రెండు చేతులు అయితే దండం పెడుతున్నాం. విషయం అనేది పారదర్శకంగా తెలియాలి. పోలీసుల పహారలో ఇప్పుడు ఆ చెల్లె యొక్క మృతదేహము ఉన్నది, పోస్ట్ మార్టం కొరకు ఉన్నారు. మరి విషయాలు ఏదైనా తొందరగా తెలియాలి. నిరుద్యోగులు అధైర్యపడొద్దు, చనిపోవద్దు. ప్రభుత్వం గుర్తుపెట్టుకో, ఇప్పటికైనా ఎస్సీ వర్గీకరణ వల్ల నోటిఫికేషన్ ఆపొద్దు, నిరుద్యోగులకు ఇస్తున్నటువంటి ఉద్యోగాలు ఇవ్వాలి, జాబ్ క్యాలెండర్ని ఆపొద్దు, ఈ విధంగా మరణాలు జరగొద్దు. ఏదున్నా కానీ తొందర ఇవ్వాలి. ఇప్పటికే చాలా మంది పిల్లలు కూడా మొన్న వచ్చిన పేపర్లతోటి వానితోటి కొద్ది సంఖ్యతోటి చాలా ఇబ్బందులకు గురవుతుర్రు, సతమతం అవుతుర్రు. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం త్వరగా జాబ్ నోటిఫికేషన్ ఇచ్చేటటువంటి చర్యకు పూనుకోవాలి. ఈ మరణం వెనక ఏమున్నా తెలియాలి.